మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన క్రీస్తు నుండి పరిశుద్ధాత్ముని ద్వారా కృపా సమాధానాలు మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి నేటి ఈ ఉదయకాల సమయంలో ఇంత మంచి ఆహ్లాదకరమైనటువంటి సమయాన్న దేవుని మాటలు మనం ధ్యానించడానికి మనకు మంచి తరుణాన్ని ప్రవహించారు కదూ. ఈ తరుణాన్ని బట్టి, ఈ సువర్ణ అవకాశాన్ని బట్టి నేను మరియు మీరు మనం కలిసి ప్రభుని బట్టి ఆనందించాల్సిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఉదయాన్నే ప్రార్థన చేసుకున్నారా? ఒక అధ్యాయాన్నన్నా చదువుకున్నారా? మంచిది. దేవుని బిడ్డలంగా ఆధ్యాత్మికమైన జీవితంలో మనం బలపరచబడాలన్నా, ఈ లోకములో మన ముందున్న ప్రతి సమస్యలను గెలవాలన్నా ఉదయకాలపు ప్రార్థన మరియు దేవుని వాక్య ధ్యానమే కారణమని మీరు గ్రహించాలని కోరుతూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. ప్రియులారా, దయచేసి అందరూ బైబిల్ తెరిచి ఈ మాటలు చూడాలని కోరుతూ ఉన్నాను. అందరూ జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. Praise the lord. దేవుడు ఆ ఈ శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మీ జీవితాల్లో ధైర్యాన్ని నింపునుగాక. ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు క్రైస్తవ జీవితములో మరి వినయ స్వభావమును కలిగినప్పుడు, తగ్గింపును కలిగినప్పుడు, ప్రియులారా విధేయతను కలిగినప్పుడు దేవుడు ఆశీర్వదించేవాడిగా, వారిని హెచ్చించేవాడిగా ఉన్నాడని పేతురు భక్తుడు ప్రియులారా స్పష్టంగా ఈ మాట ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించెను. చాలామంది అనుకుంటున్నారండి, నేను పది రోజులు బట్టి ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో ఏంటి ఇంకే కార్యం జరగలేదు. నెల రోజులుగా ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు నా జీవితంలో ఇంకా కార్యం జరగలేదు, నేను ఎందుకు ఇంకా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాను అని అనుకుంటున్నావా? ప్రియులారా, దేవుడు తగిన సమయమందు హెచ్చిస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం ఎంత మాత్రం నిరార్థకం కాదని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దేవుడు తగిన సమయమందు హెచ్చించు వరకు మనం చేయాల్సినటువంటి మూడు పనులేంటో తెలుసా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ముప్పై ఏడవ సంకీర్తన ముప్పై నాలుగవ చరణములో ప్రియులారా, తగిన సమయము వరకు ఓర్పు కలిగి ఉండాలంటాడు.
ప్రభు మనలను హెచ్చించాలంటే మొదట మనకి ఓర్పు అవసరం. రెండోది, ప్రభు మనలను తగిన సమయమున హెచ్చిస్తానంటున్నారు. ఆ పరిస్థితి కలుగు వరకు కూడా మనం చేయాల్సిన రెండో పని ఏంటో తెలుసా ప్రియులారా? ఆ యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనంలో తగ్గింపు మనం కలిగి ఉండాలి. ఒకటి ఓర్పు కలిగి ఉండాలి, రెండు తగ్గింపు కలిగి ఉండాలి. మూడోదిగా మనం చూస్తే హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ప్రియులారా, తగిన సమయము వరకు నీతిని కలిగి ఉండాలి. ఒకటి ఓర్పు, రెండవదిగా తగ్గింపు, మూడవదిగా నీతి. ఈ మూడు అనుభవాలు ఎవరి జీవితాల్లో అయితే కలుగుంటారో పేతురు చెబుతున్నట్లుగా తగిన సమయమున దేవుడు వారిని హెచ్చిస్తారు. Praise the lord. మనందరికీ తెలుసు ప్రియులారా, యోసేపు అన్నలు కొడతా ఉంటుంటే ఎంత ఓర్చుకున్నాడు. బానిసగా సంకెళ్ళు బిగించి రోడ్డును ఈడ్చుకుని పోతా ఉంటుంటే ఎంత సహించాడు ప్రియులారా. చెయ్యని నేరానికి జైల్లో పెడితే ప్రియులారా ఎంత సహించాడు, ఎంత ఓర్పు. నీతిని వదిలిపెట్టలేదు ఆయన, విధేయతను విడిచిపెట్టలేదు ఆయన, తగ్గింపు కలిగినట్లు ఉన్నట్టుగా మనం చూస్తున్న వాక్యములో. అందుచేత ప్రియులారా మనకు తెలుసు, ఒక దినాన్న యోసేపును దేశానికి దేవుడు ప్రధానిగా చేశాడు. Praise the lord. ఎంత గొప్ప దేవుడు అండి. అమ్మిన అన్నలే ఆకలి తీర్చుకోవడానికి గిన్నెలు పట్టుకుని యోసేపు ఎదుట నిలబడ్డారు. యోసేపు ఏమన్నాడు తెలుసా ప్రియులారా? మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, కానీ ఈ దినాన అది నాకు మేలాయెను అని అంటాడు. ఎంత నీతి కలిగిన వాడండి. పగ తీర్చుకోలేదు ఆయన. పగ తీర్చుకోవడం నా పని కాదు. అవునండి, కొన్నిసార్లు ఎవరైనా మన ఎడల ఏదైనా చేస్తే పగ తీర్చుకోవడానికి కక్ష కట్టుకుని మనం కూర్చుంటాం. ఓర్పు ఉండదు, నీతి ఉండదు, తగ్గింపు ఉండదు. దేవుని బిడ్డలారా, సమాజంలో నీ ఇంటి ప్రక్క, నీ ఇంటి ముందు నీ ఎడల ఈ విధమైన వైఖరి కలుగున్నారా? ఓర్చుకో, ఓర్పును కలుగుండు. దేవుడిచ్చిన నీతి అనే కవచాన్ని పట్టుకో. ఒక దినాన్ని నువ్వు గెలుస్తావు ఖచ్చితంగా. ఓ దినాన్ని దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఓ దినాన్న నువ్వు పడిన ఈ పాట్లు, ఈ కష్టాలు ఇవన్నీ కూడా ఒక దినాన్న నీ దగ్గర ఉండవు, నువ్వు ఆనందించేటట్లు దేవుడు చేస్తాడు. ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు వైపు చూడు. తగిన సమయాన నీ కష్టాల నుండి బయటికి దేవుడు తెస్తాడు. నీ బాధల నుండి ప్రభు నిన్ను తెస్తాడు. నువ్వు పడిన కష్టానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అటువంటి కృప అనుగ్రహించి దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? దయగల తండ్రి, ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిజమేనాయన పేతురు భక్తుని ద్వారా సెలవిచ్చారు, తగిన సమయమందు నేను మిమ్మల్ని హెచ్చిస్తాను అని చెప్పి. అవును తండ్రి, ఓర్పును కలిగి, నీతిని కలిగి, తగ్గింపును కలిగి ఉన్నప్పుడు యోసేపును ఎలాగున హెచ్చించారో, ఉన్నతమైన పరిస్థితుల్లోనికి మీరు తీసుకుని వెళ్ళారో, ఈ సందేశాన్ని వింటున్న బిడ్డల బాధల నుండి, శ్రమల నుండి, వ్యాధుల నుండి, కష్టాల నుండి, ఆర్థిక పరమైన ఇబ్బందుల నుండి మీరు విడిపించి ఉన్నతమైన పరిస్థితులను వారికి కల్పించమని నజరేయుడైన యేసు నామం పేరిట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమెన్.